అందరికీ నమస్కారము.
ఆ.
పాతపట్నం మండలము, మాది సింగుపురం గ్రామం, డోల జగన్నాయకులు. నేను నా ఓన్ ఫీల్డ్ ఇది. మొత్తం మీద ఒక యాభై సెంట్లు యాభై సెంట్లు వరిలో ఆర్డిఎస్ వేసాము. పెసర, మినుము అవన్నీ కలిపి సోడి కలిపి ఉన్నది. ఇప్పుడు అందులో వరిలో ఒక మడక దవ్వేసి ఏ గ్రేడ్ మోడల్ అని ATM లాగా
అంటే ATM లాగా. అంటే ఎన్ని మా- ఎన్ని ఎంత విస్తీర్ణం ఉంటుంది ఇది? ఒక ప- పది సెంట్లు ఉంటుంది.
మొత్తం పది సెంట్లు ఉంటుంది.
ఎన్ని బెడ్లు వేశారు?
పది ఒక పది బెడ్లు తయారు చేసాము.
ఓకే, దీంట్లో ఈ విధంగా వేసినప్పుడు ఏ పంటలు వేశారు, ఎలా వేశారు, పంటలు ఏటేటి ఉన్నాయి అందులో అంటే ఏం చెప్తారు?
ముందు పాలకూర ఉంది, కొత్తిమీర ఉంది, పుదీనా ఉంది, తోటకూర ఉంది, టమాటా ఉంది, వంగ ఉంది, కేజీ ఉంది, జొన్న ఉంది.
ఆ. ఉమ్. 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 ఉమ్.
ఇలాగా అన్ని రకాలు మొత్తము పది రకాల ఆకుకూరలు ఉన్నాయి.
సో ఈ పది సెంట్లో ఎన్ని రకాల ఆకుకూరలు ప్లస్ ఇవి మనకి తీగ తీగజాతి ఉన్నాయి, టమాటా ఉంది, అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి
సో దీంట్లో ఈ పది సెంట్లో ఇప్పటి వరకు మీరు ఎ- ఎంత ఆదాయం తీశారు?
సార్.
అంటే
ఇప్పుడు ఫస్ట్ ఇప్పుడు రెండు నెలలు అయింది మేము ఇందులో వేసి.
అంటే నవంబర్లో వేశారు.
వరి కోసేసిన వెంటనే దవ్వేసి వీళ్ళని సర్వ్ చేసాము.
ఓకే.
ఇప్పుడు రెండు నెలలు అయింది. ఒక నెల నాట్లు అంటే మొక్కలు అన్ని మొలకలు అవన్నీ అయినాయి ఒక నెలలో. ఈ నెలలో మొత్తం ఆకుకూరలు తీసాము. మొన్న అక్కడ పాతపట్నం షాప్ పెట్టాము కదా, దాంట్లో ఒక రెండు వేలకి అమ్మినాను. తర్వాత విలేజ్లో అందరూ మన దగ్గరికి వచ్చి తీసుకుంటాను ఆకుకూరలు. మొత్తం ఒక ఆరు వేలకి ఈ నెల ఇచ్చినాము.
ఉమ్. సో పది సెంట్లలో మీకు ఆరు వేలు వచ్చింది, ఓ నెలకు నెలకు వచ్చింది.
ఒక నెలకే వచ్చింది.
సో ఈ విధంగా మూడు వందల అరవై ఐదు రోజులు వరిలో ATM మోడల్ వేసి ఇలాగ గట్లు వె- వెడల్పు చేసి పై పై పైగా పైకి ఎత్తి ఇలా పలు పంటలు వేయడం వలన ఆదాయము వరితో పోలిస్తే ఎక్కువ వస్తుందా?
ఇందులో ఆకుకూరలు ఎక్కువ వస్తుంది సార్.
ఆ.
ఆ ఊరిలో ఏమొస్తుంది, తక్కువ వస్తుంది, ఒక పంట వస్తుంది.
అంటే ఎకరాకి దాంతో ఆదాయం పోల్చుకుంటే ఈ పది సెంట్లో ఆరు వేలు వస్తుంది కదా ఎకరాకి,
అది ఇది సంవత్సరానికి దగ్గర ఒక అరవై డెబ్బై వేలు వస్తుంది వస్తుంది.
దీంట్లో వస్తుంది.
అంటే ఇదే ఫీల్డ్ ఇలాగా నడిపిస్తుండాల.
సో ఈ విధ- ఆ. ఉమ్.
మరి ఫీల్డ్ ఇంకో దగ్గర మారుస్తామని చెప్పలేం.
అది చెప్పలేము.
కానీ ఇప్పుడు ఇది ఆకుకూర ఉంది, ఇవన్నీ తీసేస్తాము, మళ్ళీ వేస్తాము.
ఆ. ఆ. ఆ.
మళ్ళీ తోటకూర ఉంది, తోటకూర లాగి మళ్ళీ తోటకూర వేస్తాము.
ఆ. ఆ.
ఈ వంగ చెట్లు అంతా ఉంటాయి.
ఆ.
ఇప్పుడు ఈ పూత దశలో ఉన్నాయి. ప్రస్తుతానికి నేను ఆకుకూరలో ఏరేసి అమ్మినాను.
సో ఈ పది సెంట్ల మడిలో మీకు ఇప్పటి వరకు ఆరు వేలు వచ్చింది.
ఆరు ఒక్క నెలకి ఆరు వేలు.
సో మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మీరు ఇలాగే పది సెంట్లు ఉంచి మిగతావి ఆ, వరి అంటే ఇప్పుడు మళ్ళీ ఆర్డిఎస్ ఉంది, దీని తర్వాత మీరు నువ్వుల్లో వెళ్తారంటున్నారు కదా, పెసలేసి దాంట్లో వెళ్తారు, తర్వాత మళ్ళీ పిఎండిఎస్ వేస్తారు ప్రధాన పంటలో, తర్వాత మళ్ళీ వరి వేస్తారు.
మళ్ళీ హైబ్రిడ్ పెసర వేస్తాం, వెళ్తాము. మళ్ళీ మళ్ళీ పియ్యండి వేసి వరి వేస్తాం.
సో ప్రధాన పొలంలో వరిలోనే ఏటీఎంకి పది సెంట్లు విస్- ఆ, విస్తరణ చేస్తూ ఓ వరి వరికి ఏకంగా వాటిని వేస్తున్నారు. సో ఇది ఈ విధంగా చేయడం వల్ల మీకు ఆదాయము ఎక్కువ వస్తుంది కదా ఇందులో పది సెంట్లలో.
అయ్యో పది సెంట్లు ఎక్కువ వస్తుంది. అందుకనే మేము వరికి తీసేసి గుడ్డి మీద ఏమి వేయలేము సార్. మేము కోత కోసాను, కోత మడిలో తయారు చేసి వేయడము మాకు గొప్ప బాగా సంతోషంగా ఉంది.
ఆ. ఆ,
ఇప్పుడే ఆరు వేలు కిందటి సంవత్సరం అలాగే వచ్చింది, ఒక నలభై వేల వరకు వచ్చింది.
ఆ,
అందుకని మళ్ళీ మేము గుడ్డు మీద వేసిన బదులు ఇందులో అయితే తేమ శాతం ఎక్కువ ఉంటుంది ఫీల్డ్లోట.
ఓకే. ఉమ్,
పదును అంటే వాటర్ తక్కువ పడుతుంది కదా, రెడ్డు గుడ్డు మీద అంటే వాటర్ ఎక్కువ పడుతుంది, అంత వాటర్ దొరకదు.
ఉమ్, ఆ, ఆ,
ఆ లెక్క మీద మేము
ఓకే. సో ఈవేళ మనం చూస్తున్నాము, ఆ, పాతపట్నం మండలంలో ఉన్నాము. ఒక మంచి ఇన్నోవేషన్ మోడల్ ఇది మనకు ఐసీఆర్పి వారి సొంత పొలంలో. ఏంటంటే తనకున్న మొత్తం ఒక అరవై సెంట్లు ఉంటుంది. అరవై సెంట్లలో పది సెంట్ల వరకు ఆ, ఖరీఫ్ వరి అనంతరం బెడ్లను ఎత్తి ATM మోడల్లో వేసుకున్నారు. దాంట్లో మనం చూడొచ్చు పలు రకాల పంటలు ఉన్నాయి. ఆ, వీటిల్లో అన్ని రకాల పంటలు వేస్తున్నారు. వేసిన తర్వాత ఇప్పటికి నేటికి ఆకుకూరల ద్వారానే ఒక ఆరు వేల రూపాయల ఆదాయం వచ్చింది అంటున్నారు. మనకు గౌరీ ఈవీసీ సార్ చెప్పినట్లుగా ఆ, ఒక పొలంలో అంటే వరికి ఎక్కువ వాటర్ వినియోగం అవుతుంది, ఆ, శ్రమతో కూడుకున్నదైనా అవుతుంది, అలాగే ఆదాయం తక్కువ వస్తుంది ఎకరాలో చూసుకుంటే. అదే పది సెంట్లలో వరి పొలంలోనే కనుక మనం బెడ్లు ఎత్తి ఆ, పలు పంటల విధానంలో ATM వేస్తే ఆ నెలకి సుమారుగా ఆ- ఆరు వేలు వస్తుంది. ఆ విధంగా చూసుకుంటే పన్నెండు నెలలు సో సుమారుగా డెబ్బై రెండు వేలు వరకు వస్తుంది. పన్నెండు ఆర్లు వేసుకుంటే ఖర్చులన్నీ పోను ఒక అరవై వేలు వచ్చినప్పటికీ కూడా ఆ, మనకి మెయిన్ ప్రధాన పంటతో పోల్చుకుంటే ఇక్కడ ఆదాయం పది సెంట్లు ఎక్కువ వస్తుందని మనకు తెలియజేస్తున్నారు జగన్ నాయకులు గారు, మన ఐసీఆర్పి.
వస్తుంది వస్తుంది సార్.
సో ఈ విధమైనటువంటి మోడల్ కనుక మనం బాగా క్యాడర్స్ అందరూ కూడా రైతులు మీరు కూడా చేయిస్తే, ఆ, అందరూ కూడా ఈ విధానాన్ని పాటిస్తే పర్ ఏకర్ మోర్ ప్రాస్పరిటీ, ఎంత ఎక్కువ విస్తీర్ణం కాకుండా తక్కువ విస్తీర్ణంలోనే అధిక పంటలు వేసి అధిక ఆదాయం తీసు తీయవచ్చునని మన ఈ ATM మోడల్ వరిలో చూసి మనం గమనించవచ్చని నా మనకు అర్థమవుతుంది.
ఇదాడ చూడు కాకూరలు.
ఆ, ధన్యవాదాలు అందరికీ కూడా. ఈ పట్టుకున్నట్లు నేను ఒక్కటి సింగిల్గా తీ.
రామగారు
ఇందులోనే.
ఏడు
అలా వెళ్ళిపోతామా?
ఇరవై ఆరు ఇరవై ఏడుని ఒక పెద్ద మీటింగ్ పెడదాం, కబురు వస్తుంది.